విద్యార్థులు మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ఎంజీ యూనివర్సిటీ రిజిస్ట్రార్ అల్వాల రవి కోరారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడం ఎంతో అవసరమని అన్నారు.
మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో ఎన్ఎస్ఎస్ మరియు యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల భాగస్వామ్యంతో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిజిస్ట్రార్ అల్వాల రవి హాజరై మాట్లాడుతూ, మొక్కలు నాటడంతో పాటు వాటి పరిరక్షణకు విద్యార్థులంతా బాధ్యత తీసుకోవాలని అన్నారు. ఈ ఏడాది యూనివర్సిటీ ఆవరణలో ఎక్కువగా మొక్కలు నాటేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు. వన మహోత్సవంలో నాటిన మొక్కలను సంరక్షించాల్సిన బాధ్యత సైతం విద్యార్థులదేనని, కుటుంబ సభ్యుల మాదిరిగా మొక్కలను సంరక్షించి క్యాంపస్ జీవితాన్ని ఓ మధుర జ్ఞాపకంగా మలుచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో NSS coordinator doctor Pasupula Maddileti, infrastructure director professor Akula Ravi, principal Sudharani, programme అధికారులు విజయ్, రామచంద్రుడు, శ్రీనుతో పాటు అధ్యాపకులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.